Hello my dear ladies, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వెయిట్ లాస్ అవ్వాలి అనుకొని చేయలేక ఆగిపోయిన వారు ఎంతమంది ఉన్నారు? మన హేల్ౖ కోసం, మన కోసం కొంత సమయం కేటాయించుకోవాలి అని ఆలోచిస్తూనే ఈ ఇయర్ మొత్తం అయిపోయింది. మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి అడుగు పెట్టబోతున్నాం, అవునా? ఇప్పుడైనా మన కోసం కొంత సమయాన్ని కేటాయించండి. మన కోసం, మన హేల్ౖ కోసం మనం సమయం కేటాయించకపోతే మన ఫ్యామిలీని, మన పిల్లల్ని మనం ఎలా హెల్తీగా చూసుకోగలుగుతాం? ఒక్కసారి ఆలోచించండి. మనం అనుకుంటే ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. అలాంటిది ఆడవారికి అందం, ఆత్మవిశ్వాసం కన్నా ఆరోగ్యం చాలా ముఖ్యం. మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉండగలుగుతామో మన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఆరోగ్యంగా చూసుకోగలుగుతాం. మన కోసం మనం ఎప్పుడైతే సమయం కేటాయించుకుంటామో మన ఫ్యామిలీ కోసం అంతే హ్యాపీగా టైంని కేటాయించగలుగుతాం. స్ట్రెస్ లేకుండా హెల్తీగా వాళ్ళకి ఏం కావాలన్నా చేసివ్వగలుగుతాం, అవునా? మరి ఈ ఇయర్ ఎండింగ్లో మీరంటూ ఒక స్టెప్ వేయండి మీ వెయిట్ లాస్ కోసం. మేము మీకు తోడుంటాం. మీకు నచ్చిన ప్రతి ఫుడ్ తింటూ రైస్ మానకుండా త్రీ మంత్స్లో ఫైవ్ కేజెస్ వెయిట్ లాస్ అవ్వచ్చు. చిన్న చిన్న హోమ్ ఎక్సర్సైజ్తోనే, ఎటువంటి సప్లిమెంట్స్ యూస్ చేయకుండా, ఎటువంటి క్రష్ డైట్స్ చేయకుండా. అదెలా అని ఆలోచిస్తున్నారా? ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి, మా ప్రోగ్రాంలో ఎన్రోల్ అవ్వండి. రైస్ మానకుండా త్రీ మంత్స్లో ఫైవ్ కేజెస్ వెయిట్ లాస్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ తెలుసుకోండి, ప్రోగ్రాంలో ఎన్రోల్ అవ్వండి.